యాకోబు గారి కాలంలో అయితే లాబాను వంశస్థులకి దేవుడు అంటే తెలియదు కదా, ప్రార్థన అంటే తెలియదు కదా, సహవాసం అంటే తెలియదు కదా. వారందరినీ బేతేలునకు తీసుకుని వచ్చి బలిపీఠం దగ్గర దేవుని నీతిని బోధించడం ప్రారంభించున్నాడు. దేవుని సమాధానాన్ని బోధించడం ప్రారంభించున్నాడు. కాలం గడుస్తూ ఉంది, కాలం గడుస్తూ ఉంది, కాలం గడుస్తూ ఉంది. లాబాను వంశస్థులందరూ యెహోవాను ఎరిగిన వారుగా దేవుని లేఖనాల్లో లిఖించబడ్డారు. చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. ఒకప్పుడు దేవుడు అంటే తెలియదు, సంఘం అంటే తెలియదు, సహవాసం అంటే తెలియదు. కానీ కాలం గడుస్తూ ఉండగా, కాలం గడుస్తూ ఉండగా లాబాను వంశస్థులందరికీ దేవుడంటే ఎవరో తెలుసుకున్నారు, సహవాసం అంటే ఏంటో తెలుసుకున్నారు, పరిశుద్ధత అంటే ఏంటో తెలుసుకున్నారు. వారి దగ్గరున్న అన్య దేవతల విగ్రహాలన్నీ పారవేసి వారి వస్త్రాలన్నింటినీ శుచిపరుచుకుని బేతేలులో దైవ మందిరంలో నివాసం ఉండడం నేర్చుకున్నారు. అలా కొంతకాలం గడుస్తూ ఉండగా, గడుస్తూ ఉండగా, కాలం గడుస్తూ ఉండగా అది న్యాయాధిపతులు ఏలిన దినం ఒకటి వచ్చింది. యెహోవాను ఎరిగిన వారందరూ తండ్రి సన్నిధికి చేరుకున్నారు. పరిశుద్ధతలో, వైరాగ్యంలో, సమర్పణలో ఎదిగిన పితరులందరూ తండ్రి సన్నిధికి చేరుకున్నారు. యెహోవాను ఎరిగిన తరం ఒకటి దేవుని సన్నిధికి చేరుకుంది. ఆ తర్వాత ఒక తరం వచ్చిందండి. న్యాయాధిపతుల పుస్తకం 2వ అధ్యాయం 10వ వచనం ఒకరు తేటగా చదవండి.
ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి.
ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి.
వారి
అంటే ఆ తరము వారందరూ యెహోవాను ఎరిగినటువంటి తరము వారందరూ వారి పితరుల యొద్దకు చేర్చబడ్డారు. ఆ తరువాత చదువు, యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా.
యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా
అమ్మా నా వైపు చూస్తూ వినండి.
ఇశ్రాయేలీయులు.
యాకోబు కాలంలో బేతేలునకు వచ్చి దేవుడు అంటే ఎవరో తెలుసుకున్నారు కదా, పరిశుద్ధత అంటే ఏంటో తెలుసుకున్నారు కదా, దేవుని భయం కలిగే కదా బ్రతికారు. అలా కాలం గడుస్తుండగా న్యాయాధిపతులు ఏలుతున్న కాలం ఒకటి వచ్చింది. ఆ కాలంలో యెహోవాను ఎరిగిన వారందరినేమో తండ్రి సన్నిధికి చేరుకుంటే, ఆ తరువాత యెహోవానైనను యెహోవా ఇశ్రాయేలుల జనాంగం మధ్య చేసిన భీకర కార్యములైనను ఎర్రగని తరం ఒకటి వచ్చింది. యెహోవాను ఎరగని తరం ఒకటి వచ్చింది. వారికి దేవుడు అంటే తెలియట్లేదు, పరిశుద్ధత అంటే తెలియట్లేదు, వైరాగ్యం అంటే తెలియట్లేదు. ఎర్ర సముద్రాన్ని ప్రభు ఎలా చీల్చాడో, యెరికో గోడలను ఎలా కూల్చాడో, బండ నుండి నీళ్ళు ఎలా ఇచ్చాడో, రాత్రి అగ్ని స్తంభమై పగలు మేఘ స్తంభమై దేవుడు చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, భీకర కార్యాలు తెలియనటువంటి తరం ఒకటి వచ్చింది. ఏ తరం అది? యెహోవాను ఎరగనటువంటి తరం ఒకటి, యెహోవా చేసిన భీకర కార్యాలు తెలియనటువంటి ఒక తరం వచ్చింది.
ఆ తరం ఏం చేశారో చెప్పనా? అదే అధ్యాయంలో 12వ వచనాన్ని ఒకరు తేటగా చదవండి.
తమ చుట్టూ నుండు
యెహోవా ఎరగనటువంటి తరం ఒకటి వచ్చి తమ చుట్టూ నుండు జనుల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యెహోవాకు కోపం పుట్టించారు.
జనులు దేవతలతో ఇతర దేవతలను అనుసరించి వాటిని నమస్కరించి యెహోవాకు కోపం పుట్టించిరి.
అమ్మా, నా వైపు చూస్తూ వినండి. యెహోవాను ఎరిగిన తరం ఒకటి దేవుని సన్నిధికి చేరుకుంది. ఆ తరువాత యెహోవానైనను ఇశ్రాయేలీయుల మధ్య ఆయన చేసిన భీకర కార్యములైనను ఎర్రగని తరం ఒకటి వచ్చింది. ఆ తరం ఏం చేసిందో చెప్పనా? దేవుడంటే తెలియక, ఆయన చేసిన కార్యాలు తెలియక తమ చుట్టూ నుండి అన్య దేవతల విగ్రహాలకు నమస్కరించి అనుసరించి యెహోవాకు బహుగా కోపం పుట్టించింది. యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీయుల మీద మండెను. చదవండి ఆ 14వ వచనాన్ని.
కాబట్టి యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలు మీద మండెను.
కాబట్టి యెహోవా కోపాగ్ని ఇశ్రాయేలీయుల మీద మండెను,
ఆయన దోచుకుని వారి చేతికి
ఆయన దోచుకుని వారు చేతికి వారిని అప్పగించాను.
వారిని అప్పగించెను.
అమ్మా, నా వైపు చూస్తూ ఉన్నాను. ఒక చిన్న సేవకునిగా, ఒక దేవుని సేవకుని రెండు చేతులు జోడించి చెప్తున్నాను, మీ బిడ్డలకి దేవుడు చేసిన గొప్ప కార్యాలు వివరించండి. మీ సంతానానికి సహవాసం యొక్క విలువలు తెలపండి. మీ బిడ్డలకి దైవజనుల్ని ఎలా వెంబడించాలో చెప్పండి. మీ ఇరుగు పొరుగు వారికి సహవాసంలో ఎలా అంటు కట్టబడాలో చెప్పండి. ఇదిగో యెహోవాను ఎరగని తరం ఒకటి వచ్చింది. వారేమో అన్య దేవతలను ఆశ్రయిస్తున్నారు. అన్య దేవతలను ఆశ్రయిస్తుంటే యెహోవాకు కోపం వచ్చి, ఆయనకి కోపం వచ్చి దోచుకునేవారు చేతులకు అప్పగించాడంట. ఎవరికి? ఇంకొంచెం గట్టిగా చెప్పాలి. అమ్మా, నీకు దేవుడు అంటే తెలుసు, బలిపీఠం అంటే తెలుసు, సేవకులు ఎలా వెంబడించాలో తెలుసు, ఉపదేశంలో ఎలా బ్రతకాలో తెలుసు, ఉపదేశ క్రమాన్ని ఎలా ఆరగించుకోవాలో తెలుసు. నీ బిడ్డలకు తెలుసా? నీ యజమానికి తెలుసా? నీ భార్యకు తెలుసా? నీ తల్లిదండ్రులకు తెలుసా? ఎరగని తరం ఒకటి వచ్చిందంట. ఎరగని తరముగా నీ బిడ్డలను పెంచుతున్నావేమో, ఎరగని తరముగా నీ భార్యని నడిపిస్తున్నావేమో. యెహోవానైనను ఆయన చేసిన కార్యములైనను తెలియకుండగానే నీ యజమాని నువ్వు నడిపిస్తున్నావేమో. ఒకవేళ అలా ప్రయాణం చేస్తే నా దేవుడు అంటున్నాడు, వారిని దోచుకునే వారికి అప్పగిస్తాడంట. నీకంటే దేవుడు అంటే ఎవరో తెలుసు, పరిశుద్ధత అంటే తెలుసు, మరి నీ బిడ్డలకు కూడా తెలియాలి కదా. ఒకవేళ తెలియకపోతే వారు అన్ని దేవతల దగ్గరికి వెళ్ళిపోతే, లోకంలో కలిసిపోతే, దేవునికి అయిష్టులుగా అవిధేయులుగా మారిపోతే, నిన్ను ఆశీర్వదించాడు కానీ నీ బిడ్డలను ఆశీర్వదించాడు. నీ బిడ్డలకి, నీ యజమానికి, నీ ఇరుగు పొరుగు వారందరికీ నువ్వు ఏ సత్యాన్ని అయితే తెలుసుకున్నావో ఆ సత్యాన్ని వారికి చెప్పాలి. యాకోబు భక్తుడు అదే చేశాడు. అయ్యా, నా శ్రమ దినాన్ని నాకు ఉత్తరం ఇచ్చాడు కదా, నేను సత్యాన్ని తెలుసుకున్నాను కదా, ఆ సత్యాన్ని తెలపడానికి లాబాను వంశానికి చెందిన ప్రజలందరినీ దేవుని బలిపీఠం దగ్గరికి తీసుకుని వచ్చాను. ఆ తర్వాత యెహోవాను ఎరగని తరం ఒకటి వచ్చిందండి. యెహోవాను ఎరగని తరం ఒకటి వస్తే ఆ తరాన్ని దోచుకునే వారి చేతులకు అప్పగించాడు. ఒకవేళ నీ బిడ్డలకి దేవుడు అంటే తెలియకపోతే, ఒకవేళ నీ బిడ్డలకి బలిపీఠం యొక్క విలువ తెలియకపోతే, ఒకవేళ నీ యజమానికి సేవకులను ఎలా వెంబడించాలి, సంఘానికి దీవెనకరంగా ఎలా బ్రతకాలో తెలియకపోతే, అమ్మా అమ్మా ఒకవేళ వారిని దేవుడు దోచుకుని వారి చేతులకు అప్పగిస్తాడేమో. నువ్వు దీవెనకరంగానే ఉన్నావు, నీ బిడ్డలు ఆశీర్వాదంగా ఉండాలని ఆశ లేదా? నీ కుటుంబం దీవెనకరంగా మార్చబడాలని ఆశ లేదా? నీ సంతతి వారు, ఇరుగు పొరుగు వారు, నీ బంధువులు, స్నేహితులు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉండాలని ఆశ, సోయ, స్పృహ లేదా? ఒకవేళ ఉంటే నువ్వు తెలుసుకున్న సత్యం ఏదైతే ఉందో, నువ్వు తెలుసుకున్న ఉపదేశం ఏదైతే ఉందో, నువ్వు ఎక్కడంటూ కట్టబడ్డావో, నీ శ్రమ దినాన నువ్వు ఎక్కడ ఆదరణ పొందుకున్నావో, నీ శ్రమ దినాన నువ్వు ఎక్కడ బలం పొందుకున్నావో, నీ శ్రమ దినాన నువ్వు ఎక్కడ ఆదరించబడ్డావో ఆ ప్రాంగణానికి నువ్వు తోడుకుని రావాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఒకవేళ ఆ బలాన్ని నువ్వు చూపకపోతే, ఆ సత్యాన్ని నువ్వు తెలకపోతే, వారు అన్య దేవతలను ఒకవేళ వెంబడిస్తే వారిని నా దేవుడు దోచుకుని వారి చేతులకు అప్పగిస్తాడంట. ఎందుకమ్మా? నీ ఇరుగు పొరుగు వారికి, నీ యజమానికి, నీ భార్యకి, నీ సంతానానికి దేవుడంటే ఎవరో చెప్పు. సహవాసం అంటే ఏంటో తెలియజేయి. బలిపీఠం యొక్క ప్రాముఖ్యత చెప్పు. సేవకుని ఎలా వెంబడించాలో చెప్పు. అలా చెప్పగలిగితేనే నా దేవుడు నీ సంతానాన్ని, నీ యజమాని, నీ భార్యని దోచుకునే వారి చేతులకు అప్పగించాడు. ఒకవేళ చెప్పలేదా, నా దేవుని లేఖనాలు ఏ మాట నిరర్థకంగా రాయబడలేదు. యెహోవాను ఎరిగిన తరం ఒకటి వస్తే ఆ తరాన్ని నిర్దాక్షిణ్యంగా దోచుకుని వారి చేతులకు అప్పగించాడు. అమ్మా, నీ ఇరుగు పొరుగు వారికి, నీ సంతానానికి దేవుని ఔన్నత్యాన్ని తెలుపు. ఒకవేళ తెలపకపోతే దోచుకుని వారి చేతులకు అప్పగిస్తాడు. కాలం గడుస్తూ ఉండగా, కాలం గడుస్తూ ఉండగా, కాలం గడుస్తూ ఉండగా యెహోవాను ఎరగని తరం ఒకటి వచ్చింది. ఆ కాలం గడుస్తూ ఉండగా మరల కొద్ది దినాలకి దానియేలు గారి కాలంలో యెహోవాను ఎరిగిన తరం ఒకటి వచ్చింది. చప్పట్లు కొట్టండి. వారు దేవుని ఎరుగున్నారు కాబట్టి ఆ మంచి భక్తుడు అంటాడు, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారండి. ఏమే ఇంకొంచెం గట్టిగా చెప్పాలి. ఒకవేళ నీ సంతానం దేవుని ఎరిగిన బిడ్డలైతే, ఒకవేళ నీ యజమాని దేవుని ఎరిగిన బిడ్డలైతే, ఒకవేళ నీ సంతానం దేవుని ఎరిగినటువంటి బిడ్డలైతే, తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. చప్పట్లు కొట్టండి. నీ బిడ్డలు గొప్ప కార్యాలు చేయాలి అని అంటే, ఉన్నతమైన స్థానంలో నిలవబడాలి అని అంటే, వేరు క్రిందకు తన్ని పైకి ఎగబాకి ఫలించాలి అని అంటే దేవుని ఎరిగినటువంటి బిడ్డలుగా ఉండాలి. ఏమే ఏమే దేవుని ఎరిగినటువంటి బిడ్డలుగా ఉండగలిగితేనే సియోను తట్టు అభిముఖులై ప్రయాణం చేయగలం. సియోను తట్టు అభిముఖులై ప్రయాణం చేయాలి అని అంటే యెహోవా సంతోషము గలవాడై ఉపదేశ క్రమం అనేది ఒకటి తన నీతిని బట్టి ఘనపరచి గొప్ప చేస్తున్నాడు. ఆ ఉపదేశ క్రమంలో ఎదగగలిగితే నిత్య సియోన్లో నూతన యెరూషలేములో ప్రభుని చూసి ఆరాధించగలిగిన బలాన్ని ప్రభు. ఇంకొంచెం దగ్గర, ఇంకొంచెం అలా ఆరాధించాలి అని అంటే నీవే ఒక త్రోవ చూపగలిగిన స్తంభంగా ఉండాలి.